Hello friends, welcome to Avvaru sisters. ఈరోజు వీడియో వచ్చేసి బాబా హర్భజన్ సింగ్ గారి టెంపుల్ అండి. ఇది తూర్పు సిక్కింలో ఉంది. ఈయన చనిపోయిన తర్వాత కూడా ఇండియన్ సోల్జర్గా డ్యూటీ చేశారు. భారత సైన్యంలో సైనికుడు.
ఈయన 1965 నుండి
చైనా భారత్ యుద్ధంలో పనిచేశారు. ఈయన సైనికుడు డ్యూటీలో ఉండగా తూర్పు సిక్కింలోని నాథులా పాస్ దగ్గర మరణించారు.
బాబా హర్భజన్ సింగ్ 1968లో భారత్ చైనా యుద్ధంలో
హిమానీ నదంలో మునిగిపోయారు.
ఆయన మరణించిన తర్వాత ఆయన పార్థివ దేహాన్ని కనుక్కున్నటకు చాలా కష్టమైందట. ఆయనే ఒక సహోద్యోగికి కల్లోకి వచ్చి నేను పలాని చోట చనిపోయాను అని చెప్పారట. తర్వాత ఆయనను తీసుకొచ్చి
పూర్తి సైనిక గౌరవాలతో
దహనం చేశారు. ఈయన తన సహోద్యోగికి కల్లోకి వచ్చి ఒక టెంపుల్ నిర్మించమని చెప్పారట. అది కొండల మధ్య ఆయన సమాధి వద్ద నిర్మించారు. టెంపుల్ అయితే చాలా బాగుందండి. భారత్ చైనా మధ్య యుద్ధం వచ్చినప్పుడు బాబా 3 రోజుల ముందుగానే హెచ్చరించేవారట. ఈ టెంపుల్లో మొత్తం 3 గదులు ఉన్నాయండి. ఒకటి ఆయన విగ్రహం ఉంది, ఇంకొకటి ఆఫీస్ రూము, ఇంకొకటి వచ్చేసి లివింగ్ రూమ్. లివింగ్ రూమ్లో ఆయన బట్టలు, షూసు, మంచము అన్నీ ఉన్నాయి. గత 3 దశాబ్దాలుగా 2 ఆసియా దిగ్గజాలు చైనా, భారతదేశం యొక్క సరిహద్దును కాపాడుతున్నారు. సిక్కింలోని ప్రతి సైన్యం బాబాను గౌరవిస్తుంది, పూజిస్తుంది. ఈయన భారత సైన్యంలో జాయిన్ అయింది 30 జూన్ 1965, మరణించింది 4 అక్టోబర్ 1968. ఈయన డిసెంబర్ 2016న రిటైర్ అయ్యారు. ఈయనకి ప్రతి నెల శాలరీ వచ్చేది, అది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి పంపించేవారు. సంవత్సరంలో 2 నెలలు లీవ్ కూడా ఇచ్చేవారట చనిపోయిన తర్వాత కూడా. ఇక్కడ శివాలయం, శివుని స్టాచ్యూ కూడా ఉందండి, పెద్దది. పక్కనే వాటర్ ఫాల్స్ ఉంది. చూసారా, బయట కొండలు, కొండల పైన మంచు. ప్లేస్ అయితే చాలా బాగుందండి.
హరి ఓం నమ శివాయ, హరి ఓం నమ శివాయ, హరి ఓం నమ శివాయ. పక్కనే వాటర్ ఫాల్స్ ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. జై జవాన్, జై కిసాన్. Thank you for watching. Bye.